Pan India star Allu Arjun త్వరలోనే సూపర్ హీరోగా కనిపించనున్నారన్న వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. మాలీవుడ్ దర్శకుడు బాసిల్ జోసెఫ్ దర్శకత్వంలో బన్నీ సూపర్ హీరో మూవీ చేయనున్నారని టాక్ నడుస్తోంది. గీతా ఆర్ట్స్ సంస్థ భారీ బడ్జెట్తో ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారని టాక్. ఇందులో నిజమెంత అనేది తెలియదు, కానీ ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ మాత్రం చాలా ఖుషి అవుతున్నారు. తమ అభిమాన హీరోని సూపర్ మ్యాన్గా ఊహించుకుంటూ పోస్టులు పెడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా సూపర్ హీరో సినిమాలకు మంచి బ్రేక్ ఉంటుంది. Marvel Cinematic Universe, D C extended యూనివర్స్లో భాగంగా ఇప్పటికే అనేక మంది సూపర్ హీరోలు బిగ్ స్క్రీన్ మీద ప్రేక్షకులను అలరించారు. Spider Man, Batman, Iron Man, Hulk, Wonder Woman లాంటి పాత్రలు బాక్సాఫీస్ వద్ద వేల కోట్ల కలెక్షన్లు రాబట్టాయి. అందుకే హాలీవుడ్ ఫిల్మ్ మేకర్స్ ఆ పాత్రలకే సీక్వెన్స్ను తెరకెక్కిస్తూ ఉంటారు. ఇండియన్ సినిమాల్లోనూ కొన్ని సూపర్ హీరోల క్యారెక్టర్స్ క్రియేట్ చేయబడ్డాయి. అయితే ఇప్పుడు ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ కూడా ఈ లీగ్లో చేరబోతున్నట్లుగా టాక్ నడుస్తోంది. పుష్ప సినిమాతో పాన్ ఇండియా స్టార్గా మారిపోయిన అల్లు అర్జున్ తన ఇమేజ్ను కాపాడుకుంటూ దాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లే ప్రణాళికలు సిద్ధం చేసుకున్నారు. అందుకు తగ్గట్టుగా స్టోరీలను వాటికి తెరకెక్కించే దర్శకులను ఎంచుకుంటున్నారు. ఇప్పటికే కోలీవుడ్ డైరెక్టర్ అట్లీ కుమార్తో ఓ భారీ చిత్రాన్ని ప్రకటించారు. ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో విజువల్స్ వండర్గా తెరకెక్కించనున్నారు. అయితే దీని తర్వాత బన్నీ చేయబోయే సినిమాపై అనేక రూమర్స్ వినిపిస్తున్నాయి. Mollywood actor cum director Basil జోసెఫ్తో work చేయబోతున్నట్లుగా వార్తలు వస్తూ ఉన్నాయి. నిజానికి త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో అల్లు అర్జున్ ఓ సినిమా చేయాల్సి ఉంది. కథ కూడా రెడీగా ఉంది. అయితే అట్లీ మూవీ ముందుకు రావడంతో త్రివిక్రమ్ ప్రాజెక్ట్ పక్కకు వెళ్ళింది. విక్టరీ వెంకటేష్, యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్లతో పనిచేయడానికి దర్శకుడు రెడీ అయ్యారు. దీంతో బన్నీ లైనప్లోకి బాసిల్ జోసెఫ్ సినిమా వచ్చి చేరిందంటున్నారు. ఇదొక సూపర్ హీరో కథ అని, శక్తిమాన్ పాత్రలో అల్లు అర్జున్ కనిపిస్తారని టాక్ వినిపిస్తోంది. నైంటీస్ కిడ్స్కి శక్తిమాన్ గురించి పరిచయాలు అవసరం లేదు. భారతీయ ప్రేక్షకులకు పరిచయమైన ఫస్ట్ సూపర్ హీరో ఆయనే. ముఖేష్ ఖన్నా ప్రధాన పాత్రలో రూపొందిన ఈ T V serial Indian small screen పై సంచలనం సృష్టించింది. హిందీ నుంచి పలు ఇతర భాషల్లో కూడా డబ్ చేయబడింది. అతేంద్రియ శక్తులను కలిగిన శక్తిమాన్ తన అనితర సాధ్యమైన సాహసాలతో దుష్ట శక్తుల నుంచి ప్రజలను ఎలా కాపాడాడు అనే లైనప్తో ఈ సూపర్ హీరో సీరియల్ రూపొందింది. ఇప్పుడు అలాంటి పాయింట్తోనే రానున్న కథతోనే అల్లు అర్జున్ బాసిల్ సినిమా చేస్తారని అంటున్నారు. గీతా ఆర్ట్స్ సంస్థ భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మిస్తుందని టాక్. ఇందులో నిజమెంత అనేది తెలియాలంటే అధికారిక ప్రకటన వచ్చే వరకు ఆగాల్సిందే.